ఏక్ దేర్ ఆఫ్ దిస్ హాయ్ హాయ్ ఏంటి ఇక్కడ హాయ్ హాయ్ మీరింటిలా ఈ బిజినెస్ మండే మా ఫ్రెండ్ది చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా ఏసీను సర్ రిపేర్ దగ్గర చేయించు బిల్లు తీసుకోవదే ఓహో చాలా చాలా థాంక్స్ అండి అయితే గ్యారేజ్ మండే అన్నమాట అవును హాస్పిటల్ లో ఏ కార్ కి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి ఓకేనా వావ్ డూ యు వాంట్ సం సాప్ డ్రింక్స్ కాఫీ టీస్ బట్ వన్ కండిషన్

క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఎటిఎం చోరి దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తారు పేపర్లు ఆడిందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా నువ్వే నా దొంగ అని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా ఉంటే డబ్ల్యూరా ఎక్కడ చూసాం ప్యాట్ని సెంటర్ ప్యాట్నీ సెంటర్ దొంగతనం జరిగింది పారాడైస్ సెంటర్లో ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు వాడే దొంగని నీకెలా తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది నీ ముఖం చూస్తే చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటుంది ఏం చేస్తుంటావు అండి రూట్ యా ఏది చింపేసేనండి మళ్ళీ ఇస్తావా రెండు లక్షలు ఇస్తారా కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ గెట్ ద బ్యాక్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ గెట్ ద బ్యాక్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ సర్వ స్మాల్ డౌట్ హ్ ఆ 2 లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా సరిగ్గా సరిగ్గా గి పిక్ యు కిక్ దట్ ఫ్యాట్ బ్యాక్ గెట్ ద బ్యాక్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ ఫినిష్ అయిందండి ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు మెగాస్టార్ చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ అయిపోయి పొరపాట్లు గీసారు సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు రేపు చిాం సార్ కానీ చూశాను సార్ సరలేనే వదిలేస్తున్నా ఎక్కడ ఇచ్చి వెళ్ళు ఓకే మేడం చెప్పు మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది అలాగా నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను మీరు అడిగి ఉండండి

ఇదెలా జరిగింది పొంగున్నారా లేదు సడన్ గా వెనక్కి తిరిగారా కింద మీద మీద పడ్డారా కింద ఆయనకి ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా దొరికితే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి నొప్పిగా ఉందా ఉంది ఇప్పుడు ఏం తేడా లేదు ఏం రావలేదు పైకి రా ఇప్పుడు రా పైకి రమ్మంటే నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి అక్కడ ట్రై చేద్దాం ఆ ఏం ఉండో ఏవో ఉండే ఉంటాయి నెప్పుడు చెప్పండి ఓకే నెప్పుడు తొందా బెటర్ ఇక్కడ బెటర్ ఇక్కడ నెప్పుడు తొందా మా కాలేజ్ లో ఎవని ఏంటి మీరు మెడిసిన్ చేశారా ఆ అప్పుడు మా సిలబస్ వేరు మీకు ఏం చెప్పారు మాకు చెప్పిన ప్రజ పాయింట్స్ అన్నీ వేరే ఉన్నాలే ఏంటి అవి నేర్పిమంటావా హ హ జస్ట్ రిలాక్స్ హ హ ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది కిల్ ఇదేదో ఆడ స్టెథస్కోప్ లా ఉందే అవును అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు ఆ అమ్మాయి అమ్మాయి ఒకటేనా కొంప వేరే వేరేనా అబ్బే ఒకటే మరి ఇలా బెడ్ రూమ్ లోకి సిరంజిలు థర్మామీటర్లు స్టెథస్కోప్ లు వస్తే నేను ఎంట్ర అవక తప్పదు ఒక పంచేయ నాన్న ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథ అంతా చెప్పేసే కెన్ ఐ స్టార్ట్ మైండ్ ఫ్రెష్ గా ఉందా ఎక్స్క్యూస్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కమ్ ఎవరిబడి స్టాండ్ దేర్ గో గో ఎవరి యూ బాడీ బిల్డర్ గో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ చెప్పండి నీకు కూడా చెప్పండి ఒక చెయ్య వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా బ్యూటిఫుల్ ఐడియా సినిమాటర్ల బొమ్మలోకిస్తావరా సార్ నేను డిస్టర్బ్ అయిపోయింది సార్ నా రైట్ సైడ్ లో ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుండా నుంచున్నాడు అందుకే డిస్టర్బ్ దొంగ తొరక్క నాకు మెంటల్ వస్తుంది ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిక్ చేస్తుంది ఇంటికి వెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది ఐ కెన్ అండర్స్టాండ్ యువర్ కండిషన్ బట్ యాస్ ఎన్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే ఇది అమ్మా జీఫర్ లోకేష్ ఆ అమ్మాయి ఘంటసాల గారు ఎక్కడ కనపడరా ఆయన ఊరున్నారండి వీళ్ళు నేను వచ్చా అని చెప్పు అంత షాక్ వద్దు కానీ గర్వీణ పాటలు ఉన్నాయా లేవండి హీరపాటి దగ్గర లేదండి ఈ షాపు కట్టడానికి ఎంత అయిందా చాలా అయింది చాఫ్ ఎంతమంది ఉంటారు చాలా మంది ఉన్నారు

మీ అబ్బాయి చాలా మంచాడు హార్ట్ కూడా చాలా పెద్దది అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెప్స్కోప్ మర్చిపోయింది ఇచ్చి వెళ్దామని వచ్చాను స్టెప్స్కోప్ ఏంటి ఫస్ట్ టైం కలిసారు డాడీ గో గెట్ సమ్ కోక్ గో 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 మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులే అమ్మా ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువ అయ్యాయిలే మళ్ళీ ఇంటికి ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరున్నప్పుడే వస్తాను

నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా వీటిని కొడుతున్నావంటే వీటి నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఎందుకురా కుడుతున్నావు అగవ్ ఆగవ్ ఎందుకో అన్ని కుడుతున్నావు గావుడిదే అమ్మ డిపార్ట్మెంటా నేను అడిగిన దానికి సమాధానం చెప్ప వాడు నా గర్ల్ ఫ్రెండ్ నేడిపించాడు అందుకొని కొట్టేస్తావా వాణ్ణ్ని కాదు ఇప్పుడు వీడిని కొట్టాల్ని ఉంది ఎంతమందిని కొడతావా హీరో మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా రే ఎట్రా ఏం చేస్తాం ఏంట్రావేళంటి రాక్షడియా ఏ నువేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్గా ఉన్నానమ్మా చెప్పండి శ్రావణ మాసం వచ్చింది కదా దీన్ని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు నాకున్నది ఒక్కగానొక్క కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంత చెప్పండి చి పైసా కట్నం అక్కర్లేదమ్మా మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు పెడితే చాలు దగ్గరలో నిశ్చితార్ దానికి ముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయి చెప్పండి పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి మీరు ఇవ్వకపోతే ఇస్తాను తాంబలం ఓకేనా నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు బతికి చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించమ్మా అన్నయ్య వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నేను మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి కొర్రాడి చేస్తున్నాడు అతనికి కాల్ ఉన్నాయి బాబు పెద్ద షెడ్ వంద గుడ్ నేను తప్పకుండా వస్తాను రావటం కాదు బాబు నువ్వే నా కొడుకువి దగ్గరుండి పెళ్లి జరిపించాలి సిరి నా చెల్లి మీరేం వరి కాకండి నువ్వు ఉండగా నాకేంటే ఉంటాను బాబు చెల్లరలేదండి నా చుట్టూ ఇంతమంది మంచిగా ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా నువ్వే ఉంచుకో ఇదిగారా నా జీతం వద్దు సార్ నాకు కావలసినప్పుడు అడిగి తీసుకుంటా మీకు ఇబ్బందిగా ఉంది నాకు తెలుసురా నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకటి పెట్టాను మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నాకు ఎవరూ లేరు నువ్వు తప్ప ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిరి అన్నయ్య వాళ్ళు ఏ అన్నయ్య తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం బాగుండకో కర్మ కాలి ఏకులు దొరక్క నీ సంగ నా వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి

జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేష్ గీసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజాడుగా ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా రాదు అని రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తాటింగ్ వెరీ గుడ్ ఆర్టిస్ట్ నా బొమ్మ గీసావేంట్రా చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు బాగా గీ బాగా గీ అందరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు? మరి దొంగడి బొమ్మని ఎందుకు ఊయల పోతున్నావ్? హలో? మే స్పీక్ టు మై सेक्सी డాక్టర్. చెప్పండి. నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు చా. సింప్టమ్స్ ఎలా ఉన్నాయ్ చెప్పారా? రాత్రంతా నో స్లీప్. వళ్ళంతా హాట్ హాట్ గా ఉంది. నరాల్లో బ్లడ్ జమ్ జమ్ మని తిరుగుతుంది. అబ్బో. ఇంకా ఏంటనేయా ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళేదా వీక్లి హలో ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అనేయా ఏం లేదు ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు ఈ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నాయా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్లి ఏర్పాట్లు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి రావడానికి ఎవరనుకున్నావు మా అన్నయ్య పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్ మై బ్రదర్ అబౌట్ యు ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకనే ఉండాలి కదా అసలే హెల్త్ బాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరి